వినరా వినద ఓ నరుడా బ్రహ్మం మాట పొల్లుగోదుర కాల జ్ఞానం కల్లగాదుర విన వినద ఓ నరుడా సదిగాం అంటారు విజ్ఞానం పెరిగిందంటారు మూగ జీవులను రాళ్లకు ఎందుకు బలి ఇస్తారు వినదా వినదా ఓ నరుడా పక్కనకు ఓవగలేరు ఒళ్ళు మంచి పని చెయ్యగలేరు తేరగ వస్తే తిందామంటూ తిన్నింటి వాదాలు లెక్కబెడతారు వినదా వినదా ఓనరుడా ప్రభుత్వమునే మారేను ప్రజారాజ్యమే వచ్చేను పట్టాలెన్నో తెచ్చేను జనులను తికమక పెట్టేను